బిగ్ బాస్ తెలుగు ఎనిమిదవ సీజన్ మూడో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా కుర్రాళ్ల ఫేవరెట్ Nayani Pavani ఎంట్రీ ఇచ్చింది. టిక్ టాక్ వీడియోలు, షార్ట్ ఫిల్మ్స్తో బాగా పాపులర్ అయిన ఈ అందాల భామ ఏడవ సీజన్లో కూడా వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా హౌస్లో అడుగుపెట్టింది. అక్కడ అందరి కంటెస్టెంట్లతో ఇట్టే కలిసిపోయింది. కానీ దురదృష్టం కొద్దీ వారానికే ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చింది. దీంతో ఆమె అభిమానులు బాగా ఫీల్ అయ్యారు. ఇది అన్ఫేర్ ఎలిమినేషన్ అంటూ బిగ్ బాస్ నిర్వాహకులపై మండిపడ్డారు. అయితే హౌస్లో ఉన్నది వారం రోజులైనప్పటికీ తన ఆట మాట తీరుతో అందరి మనసు గెలుచుకుంది Nayani Pavani. అందంతోనూ కుర్రాళ్ల ఫేవరెట్గా మారిపోయింది. ఈ కారణంగా హౌస్ నుంచి బయటకు వచ్చినా కూడా ఈ అమ్మడి క్రేజ్ అమాంతం పెరిగింది. గత కొద్ది రోజుల నుంచి Bigg Boss wild card contestant లిస్టులో నయని పేరు ప్రముఖంగా వినిపించింది. దానికి తగ్గట్టే ఈ సీజన్లో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చింది ఈ అందాల తార. మరి Nayani Pavani రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. Nayani Pavani ఆమె సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్. సాంగ్స్, డ్యాన్స్లు, కవర్ సాంగ్స్, అలాగే ఆల్బమ్స్, షార్ట్ ఫిల్మ్స్ ఇలా వినోద రంగంలో అన్ని చోట్ల రాణించింది. పలు సినిమాల్లో కూడా నటించింది. సోషల్ మీడియా సెన్సేషన్ అనే చెప్పాలి Nayani Pavani. Nayani Pavani పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్ ఇరవై మూడున జన్మించింది. ఆమె తెలంగాణకు చెందిన అమ్మాయి. ఆమె అసలు పేరు Sai Pavani Raju. తన డిగ్రీ పూర్తి చేసింది. చిన్నతనం నుంచి నటనంటే ఇష్టం. చదువైన తర్వాత సినిమా రంగంలోకి వచ్చింది. మొదట డబ్ స్మాష్ వీడియోలు చేసేది. తర్వాత టిక్టాక్ ద్వారా లక్షలాది మందికి చేరువైంది. ఎక్కువగా తెలుగు సాంగ్స్కి లిప్సింగ్ వీడియోలు చేసి సోషల్ మీడియాలో క్రేజ్ సంపాదించింది. కవర్ సాంగ్స్తో మరింత క్రేజ్ తెచ్చుకుంది. ఆమెకి పలు సినిమా అవకాశాలు వచ్చాయి. ఎన్నో షార్ట్ ఫిల్మ్స్లో కూడా నటించింది. సమయం లేదు మిత్రమా, ఎంత ఘాటు ప్రేమ, పెళ్లి చూపులు టూ పాయింట్ ఓ, మిత్రమా, Bablu versus Subbulu, care of Anakapalli ఇలా పలు షార్ట్ ఫిల్మ్స్లో నటించింది. ఇన్స్టా రీల్స్తో మరింత ఫేమ్ సంపాదించుకుంది. Nayani Pavani ఢీ షోలో కూడా పాల్గొని ప్రేక్షకులను అలరించింది. తర్వాత సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. చిత్తం మహారాణి, సూర్యకాంతం వంటి సినిమాల్లో నటించింది. ఆమెకు ఆశించిన స్థాయిలో గుర్తింపు అయితే రాలేదు. అందానికి అందం, దానికి మించి టాలెంట్ ఉన్న బ్యూటీకి అవకాశాలైతే ఆశించిన స్థాయిలో రాలేదనే చెప్పాలి తెలుగు చిత్రసీమలో. శ్వేతానాయుడుతో కలిసి Nayani Pavani వీడియోలు, రీల్స్, షార్ట్ ఫిల్మ్స్ కూడా చేసేది. Cover songs, album songs, short films ఇలా అన్నిట్లో తానేంటో ప్రూవ్ చేసుకుంది Nayani Pavani. సినిమాల్లో సైడ్ ఆర్టిస్ట్గా కూడా అలరించింది. తెలుగులో చక్కటి నటిగా పేరు తెచ్చుకుంది. అటు మోడర్న్గా ఇటు ట్రెడిషనల్గా రెండు విధాలుగా రెడీ అవ్వడంలో Nayani Pavani బెస్ట్ అని ఇప్పటికీ ఎన్నోసార్లు ప్రూవ్ అయింది. పలు టీవీ షోల్లో కూడా పాల్గొంది బుల్లితెరలో. నీతోనే డ్యాన్స్ టూ పాయింట్ ఓ షోలో యావర్కి జోడీగా కూడా ఎంట్రీ ఇచ్చింది బిగ్ బాస్ సీజన్ సెవెన్ తర్వాత. గత ఏడాది Nayani Pavani Telugu Bigg Boss season సెవెన్లోకి ఎంట్రీ ఇచ్చింది. కానీ వన్ వీక్కే ఆమె హౌస్ నుంచి ఎలిమినేట్ అయి బయటకు వచ్చేసింది. ముఖ్యంగా Nayani Pavani బ్యూటీ విత్ బ్రెయిన్లా కనిపించింది. తను చెప్పాలనుకున్న విషయాన్ని చాలా స్ట్రాంగ్గా చెప్పింది. ఈ ముద్దుగుమ్మ అందానికే కాదు, ఐడియాలజీకి కూడా బిగ్ బాస్ ప్రేక్షకులకు ఫిదా అయిపోయారు. ఇక లైఫ్లో దేవుడు రెండోసారి అవకాశం ఇస్తాడు. ఇక బిగ్ బాస్లో కూడా రెండోసారి నాకు బిగ్ బాస్ అవకాశం ఇచ్చాడంటూ సీజన్ ఎయిట్లో ఆమె ఎంట్రీ ఇచ్చింది.
ఈ సందర్భంగా ప్రముఖ నటుడు బిగ్ బాస్ గత సీజన్ కంటెస్టెంట్ శివాజీ నయని పావనికి ఆల్ the best wishes చెప్పారు. హౌస్లోనూ బయట అందరి మనసులో గెలుచుకోవాలని సూచించారు. ఎంట్రీ సందర్భంగా నబీల్ అఫ్రీది, నిఖిల్ పృథ్వీలకు పలు సాంగ్స్ని డెడికేట్ చేసింది ముద్దుగుమ్మ. ఇప్పటికే హౌస్లో ఎనిమిది మంది కంటెస్టెంట్స్ ఉన్నారు. తాజాగా వైల్డ్ కార్డ్ ద్వారా మరో ఎనిమిది మంది కంటెస్టెంట్స్ వచ్చారు. సో నయని పావని ఆట ఎలా ఉంటుందో చూడాలి. బిగ్ బాస్ హౌస్లో ఆమె మంచి ఆట తీరుతో ఆడాలని, ఆమె మరింత మంచి ఫేమ్ పొంది సినిమా అవకాశాలు కూడా అందుకోవాలని, నటిగా మంచి గుర్తింపు పొందాలని మనం కూడా కోరుకుందాం.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.